రోగాలు వచ్చినా బెయిల్ తెచ్చుకున్నాడు. బెయిల్ తెచ్చుకుంటే ప్రభుత్వం రూల్ ఎవరి దగ్గర ఉంది?
ఇప్పుడు ఏం మాట్లాడుతాడు? ఒక్క మాట కాదు.
ప్రభుత్వం ప్రజెంట్ ఎవరు నడుపుతున్నారు? ప్రభుత్వం ఎవరి అమ్మాయిలో ఉంది? ప్రజెంట్ రూలింగ్ పార్టీ ఎవరిది? ఆపోజిషన్ పార్టీ ఎవరిది?
కాదు సార్, మీడియా ఇది.
గురుగారు గురుగారు గురుగారు
మీడియాకి మాట్లాడకపోతే ఇంకెవరితో మాట్లాడుకోవాలి? సైలెంట్ గా మాట్లాడుకోవాలి.
వింటారా? గురుగారు వింటారా? రూలింగ్ పార్టీ ప్రజెంట్ ఎవరిది ఉంది?
ఎవరిదో జగన్ ఎవరిది?
ఎవరిది? ప్రతిపక్ష నాయకుడు ఎవరు? ప్రతిపక్ష నాయకుడు ఎవరు?
లేడు చంద్రబాబు, లేడు చంద్రబాబు లేడు, లేడు సున్నా లేదండి బాబు, సున్నా లేడు.
దేనికి లేడు? దేనికి లేడు? లేకపోతే ప్రజలు ఎందుకు వస్తున్నారు కనుక?
అవన్నీ డైలీ ఐదు డైలీ ఐదు కోట్లు ఖర్చు, డైలీ ఐదు కోట్లు ఖర్చు.
ప్రజలు తిన్నాది తిన్నాది అరక్కొస్తారా? తిన్నది అరక్కొస్తారా? ప్రూవ్ చేయగలరా? ప్రూవ్ చేయగలరా? ప్రూవ్ చేయగలరా? నేను అనేది ప్రూవ్ చేయగలరా? నేను అనేది ప్రూవ్ చేయగలవా? చేయలేదు కదా.
ఓన్లీ
దేనికి దేనికి ప్రూవ్ చేయగలవా?
ఇటు తిప్పు, నువ్వు ఇటు తిరుగు, నువ్వు ఇటు తిరుగు బాబాయ్.
ప్రూవ్ చేయగలవా? అసలు అసలు రాష్ట్రానికి రాజధాని లేనప్పుడు ట్యాక్సే కట్టకూడదు. అది రాజ్యాంగ రూల్ ఉంది. ఇవాళ నువ్వు అభిమానం అయితే అయిపోతా. అరే చెప్పడం గురించి కాదు బ్రదర్, ఎవరికైనా సరే అభిమానం అనేది ఉండొచ్చు, అవునా?
వాళ్ళు ఇచ్చారు, నేను కాదనట్లేదు.
అదే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీలో ఉండి రెండు వందల ఎకరాలు తేగలడా?
ఆగండి ఒక నిమిషం, నేను చెప్తాను వినండి. చంద్రబాబు గారు కూడా అమరావతి అనేది తాత్కాలిక రాజధాని అని చెప్పారు, అసెంబ్లీలో చెప్పారు.
ఎవరు అసెంబ్లీలో తాత్కాలిక రాజ్యాంగం తాత్కాలిక తాత్కాలిక
తాత్కాలిక రాజధాని, అసెంబ్లీ తాత్కాలిక బిల్డింగ్, కోర్టు తాత్కాలిక బిల్డింగ్, ఏంది అన్ని తాత్కాలికంగా అన్ని లక్షల కోట్లు ఎందుకు
తాత్కాలికంగా బిల్డింగ్లు అన్నవాడు ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేస్తాడు? దాని మీద వర్క్ ఎందుకు స్టార్ట్ చేస్తాడు?
అంటే ఇప్పుడు ఆయన నోటి నుంచి చెప్పిన మాటలు తప్ప.
మరి ఇప్పుడు మూడు రాజధానులు అనగా మూడు రాజధానులు ఒకదాన్ని కూడా శంకుస్థాపన ఎందుకు చేయలేకపోయాడు? ఒక రాయి ఎందుకు పెట్టలేకపోయాడు?
ఇప్పుడు విజయవాడలో, వైజాగ్ లో మూడు కోట్లు కట్టారు.
ఏది ఏది చెప్పలేదు కదా, ఎక్కడా కూడా డిక్లేర్ అవ్వలేదు కదా.
ఏమండి, వైజాగ్ లో మూడు కోట్లు కట్టారు. మూడు కోట్లు మూడు కోట్ల సంవత్సరం ఆదాయం ఎంత తెలుసా? యాభై వేల కోట్లు. మీరు అభివృద్ధి ఎక్కడ లేదంటున్నారు.
అభివృద్ధి అంటే ఓన్లీ పథకాలు ఇస్తే అభివృద్ధి అవ్వదు. ఓన్లీ కోర్టులో ఏది పోర్టులో పోర్ట్లో పోర్ట్ ఏది పోర్ట్లో వచ్చే డబ్బుతోనే అభివృద్ధి అవ్వదు.
నేను పథకాలు డైవర్ట్ చేయొద్దు, డైవర్ట్ ప్లీజ్ ప్లీజ్ డైవర్ట్ చేయొద్దు. నేను అడిగిందని సమాధానం చెప్పండి.
అభివృద్ధి జరుగుతున్నప్పుడు యాభై వేల కోట్లు వస్తున్నప్పుడు అప్పులు సడన్ గా తెచ్చుకోవాల్సిన అవసరం ఎందుకు?
చంద్ర
ఏ రాష్ట్రంలో అయినా సరే కలెక్టర్ ఆఫీసులు తాకట్టు పెట్టిన చరిత్ర ఉందా? చెప్పగలవా? చెప్పగలవా? నువ్వు చెప్పగలవా ఈ క్వశ్చన్ కి? నీదే మీడియా నీది? ఫ్రంట్ రా, front రా ఒకసారి.
నాది channel, own channel, own channel, own channel.
Own own ఛానలే కదా నువ్వు అడిగే క్వశ్చన్ నేను అడుగుతున్నా సూటిగా. రాష్ట్ర రాజధానిలో నువ్వు రాజధాని లేనప్పుడు నువ్వు ట్యాక్స్ ఎందుకు కడుతున్నావు?
అలా ఏం ఉండదు, రాజధాని అవసరమే లేదు.
దేనికి?
ట్యాక్స్ కట్టాలంటే రాజధాని అవసరం లేదు.
ఎక్కడుందో చూపించగలవు? నేను ప్రూవ్ చేస్తాను, నువ్వు ప్రూవ్ చేయగలవా?
చేయండి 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 చూద్దాం.
చేయగలవా?
చేయండి చేయండి.
నువ్వు చేయగలవా? అదే అదే చెప్తున్నా నీకు.
లేదండి, అసలు ఆ రూలే లేదు.
ఇంకొకటి విషయం తెలుసా? ఈ ప్రపంచం, ఈ భారతదేశం మొత్తంలో ఇవాళ పెట్రోల్ రేట్ ఎక్కడైనా కంపేర్ చేసుకో, ఆంధ్రప్రదేశ్ లో రేట్ ఎక్కువ ఉందా? ఎక్కడన్నా ఉందా?
ఒక రూపాయి రెండు రూపాయలు ఎక్కువ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉంటుంది.
అది చంద్రబాబు టైంలో కూడా ఉందిలే సార్. లే బల్లెటోడు, అసలు పెట్రోల్ ఇష్యూ లేదు అప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు.
చంద్రబాబు గారు పెంచలేదా?
కొత్త రాజధాని
పెట్రోల్ ఇష్యూనే లేదు అప్పుడు.
లేదు. నేను పార్టీ అభిమాని.
వింటావా? నేను అనేది నేను అనేది అదే భయ్యా, రాష్ట్ర రాష్ట్రంలో కలెక్టర్ ఆఫీసులు తాకట్టు పెట్టి నీ వయసుకి ఇప్పుడు దాకా నువ్వు చూసిన ఏ రాజకీయం గురించి అయితే ఉందో నువ్వు అడిగిన క్వశ్చన్ కి అరే తురే కొడతావు, ఎవరు కొడతావు నువ్వు? అరే తురే అని
సారీ చెప్పాను,
మరి అరే తురే కొడతావు ఇంద్ర నువ్వు?
నేను సారీ చెప్పాను,
మరి నీకు అదే నీకు అవగాహన ఉంది కదా, ముందుకు రా ఒకసారి, ముందుకు ఒకసారి రా, ఒకసారి ముందుకు రా.
సారీ చెప్పాను కదా.
ఒకసారి ముందుకు రా. అట్లా కాదు ఇప్పుడు అవగాహన లేదు అనే విషయానికి అవగాహన లేదు, చాలా తేడా ఉంది.
అన్న కొద్దిగా అగ్గుర్రా అన్న అటు.
ఏంది?